Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా వంకాయ ఫ్రై అయితే చేసి చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంక ఇందులోనే పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. నాకు ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఇవన్నీ కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కలు సగం ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇంకా నేనైతే ఆల్రెడీ కొంచెం సాల్ట్ అయితే వేసాను కాబట్టి చూసుకొని వేసుకుంటున్నాను. ఇలా వంకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసి ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టేసి మగ్గించుకోండి, లేదంటే మాడిపోతుందనమాట. చూసారా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకొని నేనైతే ముందుగానే పచ్చిమిర్చి అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మీరు కారం ఎంత తింటారో అంత అయితే పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇలా వంకాయ ముక్కలు మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇలా పేస్ట్ అయితే వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు దగ్గర ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. చూసారా, ఆయిల్ మంచిగా పైకి వచ్చింది. ఈ టైంలో మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు సింపుల్గా చేసుకునే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చెక్ చేసి చూడండి. సింపుల్గా ఒక్కసారి ఇలా పచ్చి పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఇంకా మర్చిపోలేని టేస్ట్ అనమాట. సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా గ్యాస్ మీద ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే ఇలా మొత్తం కూడా కాల్చుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటు మంచిగా వేగే విధంగా కాల్చుకోండి. మనకు పొయ్యి ఉంటే పొయ్యిలో కాల్చుకోవచ్చు, మనకు అది ఇప్పుడు అవైలబుల్ లేదు కాబట్టి గ్యాస్ మీద అయితే ఇదంతా కూడా చుట్టంతా కూడా కాలే విధంగా కాల్చుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసి లోపలంతా కూడా మంచిగా ఉడికేంత వరకు ఇలా కాల్చుకోవాలన్నమాట. మీకు కారం ఎంత కావాలనుకుంటే అంత అన్నీ అయితే కాల్చుకోండి. నేనైతే ఒక ఫోర్ పచ్చిమిర్చి అయితే కాల్చుకున్నాను. చూసారా, ఇలా చుట్టూ మొత్తం కాలే విధంగా అటు ఇటు తిప్పుతూ మొత్తం కాల్చుకోవాలి. చూసారా, ఇలా అన్నీ కాల్చుకున్న తర్వాత ఒక టమాటో కూడా కాల్చుకోవాలన్నమాట.
ఇలా టమాటాకి కొంచెం ఆయిల్ రాసేసి సిమ్లో పెట్టేసి ఇటు చుట్టూ కాలే విధంగా కాల్చుకోవాలి. లోపల కొంచెం ఉడికే విధంగా ఇలా కాల్చుకున్న తర్వాత తొక్క తీసేసి ఇదంతా కూడా ఒక బౌల్లో వేసుకొని మీ పచ్చిమిర్చి అలాగే టమాటా కూడా మొత్తం స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇది వేడిగా ఉన్నప్పుడు మీరు స్మాషర్ ఉంటే స్మాషర్తో ఇలా మొత్తం కూడా స్మాష్ చేసుకోండి, లేదంటే చేతితో అయినా కూడా గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ స్మాషర్తో మొత్తం కూడా ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అలాగే టమాటా మొత్తం కూడా ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని నేను ముందుగా ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకొని ఇవంతా కూడా ఇందులో వేసేసి మొత్తం ఇలా గట్టిగా నలుపుతూ కలుపుకోవాలి. చూసారా, ఇదంతా కూడా ఇలా నలుపుతూ కలిపిన తర్వాత వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేసుకొని చింతపండు ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా, అదైతే మనకు చింతపండు గుజ్జు అంతా కూడా ఇందులో వేసుకొని టేస్ట్కి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు పులుపు ఎంత తింటారో అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇందులో తగినంత సాల్ట్, కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా మనకు మళ్ళీ పోపు పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా ఒక్కసారి పచ్చిమిర్చి కాల్చి పచ్చి పులుసు చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోలకి ఒక లైక్ ఇవ్వండి. సో ఫైనల్గా పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఇలా టెన్ మినిట్స్లో అయిపోయే టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. కుక్కర్లో, విజిల్ కుక్కర్లో చాలా బాగుంటుంది అనమాట. మనకు టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ టమాటా రైస్ అయితే. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కోల్ గరం మసాలాలు వేసుకోండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర ఉన్న మసాలాలు అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు యాలకులు, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, జీలకర్ర, అలాగే ఆకు వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మసాలాలు ఏమీ యూజ్ చేయకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇవంతా టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం టమాటాలు అన్నీ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది. టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లో అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, టమాటాలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఒక అలా ఒక వన్ మినిట్ అయితే మగ్గిద్దాము. చూసారా, కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో అయితే మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను కొంచెం పసుపు అలాగే ఇప్పుడు కారం వేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ రైస్ కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. ఈ పుదీనా కొత్తిమీర మగ్గిన తర్వాత కొంచెం కారం అలాగే పసుపు యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. చూసారా, ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కొంచెం దగ్గర పడుతుందనమాట. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకొని ఈ రైస్ అంతా కూడా మనకు టమాటాలో కలిసే విధంగా అలా ఒక రెండు నిమిషాలు అయితే కలుపుతూ మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకు టమాటాలో అలా కలిపినప్పుడు రైస్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇదంతా కూడా చూసారా, మసాలా అంతా కూడా ఈ రైస్కు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు రైస్ ఎంత తీసుకుంటారో దానికి తగ్గ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే త్రీ చిన్న కప్పుతో త్రీ అండ్ హాఫ్ కప్స్ అయితే తీసుకున్నాను. నేను దానికి తగ్గట్టు త్రీ గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేశాను. విజిల్ కుక్కర్ కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని మీరు కావాలంటే సాల్ట్ ఇప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. చూసారా, నాకైతే కొంచెం తగ్గిందనమాట. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మళ్ళీ వేసి ఒక్కసారి కలుపుకొని ఇంకా విజిల్ పెట్టేయడమే. ఒక వన్ విజిల్ వస్తే సరిపోతుందనమాట. ఇలా విజిల్ పెట్టేసి ఒక విజిల్ అయితే రానివ్వండి. చూసారా, ఒక విజిల్ తర్వాత గ్యాస్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే మనకు సింపుల్గా అయిపోయే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మనం వేడిగా ఉన్నప్పుడు తీస్తే కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది, కానీ మనం చల్లారిన తర్వాత ప్లేట్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారా, పొడి పొడిగా సూపర్గా ఉంటుంది. టెన్ మినిట్స్లో అయిపోతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.